మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట శివాలయం బొమ్మలగుడి ప్రాంగణంలో జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొలుగురి సద్దయ్య గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ దుద్దిల్ల శ్రీపాదరావు గ్రామ సర్పంచ్గా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా డీసీసీ మరియు పీసీసీలలో పదవులు సేవ చేయడం జరిగింది. వారు శాసనసభ స్పీకర్గా రాబోయే తరాలకు రోల్ మోడల్గా ఉండడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శులు గూడెపు సారంగపాణి, మదన్ రావు గారు, జమ్మికుంట వ్యవసాయ market vice chairman Erram Satish Reddy, Ponaganti Vishnuvardhan, Gulli Japania Ashok Goud తదితరులు పాల్గొన్నారు.
నామధేయస్య ధర్మపత్ని శైలజ రామయ్య నామధేయస్య సకుటుంబస్య యజమాని శ్రీ ధర్మపత్ని కళ్యాణామధేయస్య అన్నయ్య పేరు రామయ్య
కళ్యాణ్. కొడుకు పేరు మనీష్ కుమార్,
మనీష్ కుమార్ నామధేయస్య
అల్లుడి పేరు సాయి కృష్ణ, సుప్రియ,
సాయి కృష్ణ నామధేయస్య సుప్రియ నామధేయస్య సోదరస్య సురేంద్ర నామధేయస్య ధర్మపత్ని
రమేష్.
ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ కీర్తిశేషులు దుద్దిల్ల శ్రీపాదరావు గారి ఎనభై ఎనిమిదవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు జమ్మికుంటలో బొమ్మలగుడి శివాలయంలో హుజురాబాద్ నియోజకవర్గ బ్లాక్ బి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జయంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీ పాదారావు గారు కింది స్థాయి నుంచి వెళ్ళి ఒక గ్రామ సర్పంచ్గా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, మరి డిసిసిలో మరి పిసిసిలో పార్టీ పదవులు సేవలు చేసి కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించిన వ్యక్తి. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఒక సభ స్పీకర్ ఎలా ఉండాలో రోల్ మోడల్గా చూపించిన వ్యక్తి. వారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ మరియు మండల బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరి నాయకత్వంలో ఈరోజు బొమ్మలగుడి ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం.